అమ్మ బాబోయ్, ఇక్కడికి వెళ్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నా లైఫ్లో.
ఏయ్
అటువంటిది వెళ్ళటమే కాకుండా మొత్తం షూట్ చేసుకోవడము, అప్లోడ్ చేయటము, అసలు లక్కీగా అసలు భయపడుతూనే అడిగానండి వెళ్ళేదా వద్దా అని.
వాచ్
కానీ నిజంగా లక్ అనుకోవచ్చు.
ఏ గుండోడు
ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే నా లైఫ్లో అసలు ఇక్కడికి వెళ్తానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అది ఎక్కిరితాడు చూడు చూడు
ఇంకోటి చాలామంది చెప్తుంటే వినటమే కానీ నేనైతే ఎప్పుడూ చూడలేదు.
ఆను ఎక్కిరి చూడు.
ఇన్ని సంవత్సరాల్లో మా వాళ్ళందరూ వెళ్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు కవల కవలగా. అయినా నేను ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఎందుకో మా చెల్లి ఫోన్ చేసింది, వస్తావా అని.
తండ్రి మీకోసమేరా కాసేపు బయట చేసుకోపోతామని.
నేనేదో ఆ టయానికి ఈయన వినడము, ఏంటమ్మా ఎక్కడికంటే నేను చెప్పటము, తర్వాత ఎప్పుడుకో ఓకే అనటము అలా జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో ఫుల్ జ ఫుల్ వీడియో చూశానండి, చూశాను చూడండి, ఓకేనా.
మాయ్ మాయ్ వద్దులే మాయ్ వద్దులే.
అసలు బుల్లమ్మాయి అయితే మా పిల్లగాన్ని అసలు వదలటం లేదు, నా దగ్గరికి బుజ్జోడు రావటం లేదు, ఆ అమ్మాయి దగ్గర నుంచి వెళ్ళటం లేదు, అలా ఉంది పరిస్థితి. ఇంకోటి, ఆ అమ్మాయి ఉండబట్టి నేను సేఫ్ అయ్యాను, లేకపోతే అంత దూరము నేను నడిచేదాన్ని కూడా కాదు. అంటే బుజ్జిగాన్ని ఎత్తుకొని మళ్ళీ అప్పటికి డింగు డింగు అంటే నీరసంగా ఉన్నాను కదా. సో ఇది ఎక్కడ టెంపుల్ తెలుసా అంటే జనరల్గా డైలీ వెళ్ళే వాళ్ళకి అర్థమయ్యిద్ది, తెలియని వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. అప్పటికి చాలామంది ఉన్నారండి, అప్పటికి అప్పటికే కొద్దిగా క్యూర్ అవుతున్నారు జనాలు కూడా. సో మీకు కనుక ఈ టెంపుల్ గురించి తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదొక టాస్క్ అనమాట, మీకు చాలా ఫేమస్.
బుల్లమ్మాయి టాబీ
మీకు ఒక క్లూ కూడా ఇస్తాను, ఓకేనా? క్లూ కూడా ఇస్తాను. లాస్ట్ వీక్ కాబట్టి, అంటే కార్తీక మాసము లాస్ట్ వీక్ కాబట్టి, సో ఇంట్లో వాళ్ళందరూ ఇలా వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నారు. నాకు కూడా మా చెల్లి కాల్ చేసింది, ఇలా వెళ్తున్నాము రా, నువ్వు ఎప్పుడు చూడలేదు కదా. జనరల్గా మా ఇంట్లో అందరూ వెళ్తూనే ఉంటారు ఎవ్రీ ఇయర్. సో నేను మాత్రం వెళ్ళలేదు. అంటే కన్వర్ట్ అయిన తర్వాత వచ్చి, కన్వర్ట్ అవ్వకముందు కూడా నేను వెళ్ళేదాన్ని కాదు. మరి ఎందుకనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను.
రావా?
ఇదిగోండి శారీ బాగుంది కదా, ఇది నా డ్రీమ్ కన్వర్ట్ శారీ, ఎవరు పెట్టారో తెలీదు, చాలా బాగుంటుంది. ఇది సెకండ్ టైం కట్టుకుంటున్నాను. సో ఇది ఏం టెంపుల్ అనేది ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది.
టెంకాయ కొడతాను.
ఇది ఎక్కడ ఉంటుందని క్లూ ఇస్తాను, మీరు కామెంట్ చేయండి, ఓకేనా.
అటు అటు లోపలికి వస్తావుగా ఏమై
ఇంకోటి, అనుకోకుండా ఇద్దరము సేమ్ శారీస్ కట్టుకోవడం జరిగింది.
అమ్మ
మా ఆయన ఫోన్ చేస్తున్నాడు, అదేంటో ఎప్పుడు వాయిస్ ఇచ్చినా కానీ మా ఆయన డింగ్ అని చెప్పేసి ఫోన్ చేస్తాడు. బుజ్జిగాడు ఏం చేస్తున్నాడు అంటే ఇప్పుడే నిద్రపుచ్చానండి, చక్కగా స్నానం చేశాడు ఇందాక, చక్కగా ఫుడ్ పెడితే నిద్రపోతున్నాడు. సో అదనమాట.
బుల్లమ్మ ఎత్తుకోనా?
మరి ఈ టెంపుల్ ఏదో మీకు గుర్తొచ్చిందా?
మా అన్నం పెట్టుకున్నావు కదా, మనస్ఫూర్తిగా
ఫస్ట్ టైం అడుగు పెట్టాను. నిజంగా చాలా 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 సంవత్సరాలకి అడుగు పెట్టాను. మామూలుగా హిందువులో ఉన్నప్పుడు ఏంటి అంటే జనరల్గా ఎవరైనా వెళ్తూ ఉంటారు. నేను ఆ టైంలో కూడా వెళ్ళలేదు, ఈ టైంలో అసలుకి వెళ్ళలేను కదా. అయినప్పటికీ ఏమైంది అంటే ఏదో పర్మిషన్ తీసుకొని అలా అలా వెళ్ళానన్నమాట. అయితే నేను అందరూ ఎవ్రీ అంటే ప్రతి విగ్రహాన్ని ఇవి వచ్చేసి వెయ్యి నూట పదహారులు అంట.
అబ్బాయి
క్లూ ఇస్తా అని చెప్పాను కదా, సో మీరు చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది.
ఏయ్,
క్లూ ఏంటంటే వెయ్యి నూట పదహారులు లింగాలు ఉంటాయి అంట. సో ప్రతి దాన్ని టచ్ చేసి ప్రతి దానికి ఆ వర్డ్ ఉచ్చాపన చేస్తున్నారు.
పుణ్యమంతా బుల్లమ్మాయికే. బుల్లమ్మాయి పుణ్యమంతా నీకే.
సో నేనైతే ఉచ్చాపన చేయలేదు, అసలు నేను టచ్ కూడా చేయలేదు, చివరికి కుంకుమ కూడా పెట్టుకోలేదు. మామూలుగా జనరల్గా అయితే ఎక్కడికైనా వెళితే ఎవరన్నా నాకు చాలామంది అనుకునేది ఏంటి అంటే, ఇప్పుడు నా స్టేటస్ చూసిన వాళ్ళు కానీ, నా వీడియోస్ చూసిన వాళ్ళు కానీ, అంటే స్టేటస్ బయట నన్ను చూసిన వాళ్ళు కానీ ఏంటంటే, నా అంతటా నేను కుంకుమ పెట్టుకున్నాను, నా అంతటా నేను పాపడిలో తిలకం దిద్దుకున్నాను అని అనుకుంటారు. నా అంతటా నేను ఏది చేయను. అంటే విగ్రహారాధన సంబంధించింది అంటే హిందూ సంప్రదాయాల ప్రకారము నా సొంతగా నేనైతే ఏది చేయనండి. ఒక పసుపు రాసుకున్నా, ఆ నుదుట కుంకుమ పెట్టుకున్నా, ఏది చేసినా కానీ నేను పలానా ప్రోగ్రామ్కి వెళ్ళినా, పలానా ఫంక్షన్కి వెళ్ళినా వాళ్ళు పెట్టిందనమాట. ఇక్కడ అడిగారనమాట, స్టేటస్ పెడితే అదేంటి అంత దూరం గుడికి వెళ్ళావు కదా కుంకుమ కూడా పెట్టుకోలేదని నన్ను క్వశ్చన్ చేస్తే అప్పుడు చెప్పాను, నేను ఇష్టంతో వెళ్ళలా, జస్ట్ చూద్దాము, అందులోనూ మా చెల్లి ప్రేమతో పిలిచింది కాబట్టి వెళ్దాము, అందులోనూ మెయిన్ ఏంటంటే నాకు ఒక వీడియో వస్తుంది, నాకు ఒక వ్లాగ్ వస్తుంది, అందుకని వెళ్ళాను కానీ వస్తున్నాను కానీ నాకేదో ఇంట్రెస్ట్ ఉంటే అయితే నేనైతే టెంపుల్కి వెళ్ళటం లేదు. ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వారికి ఇష్టం లేదు. సో తనకి ఇష్టం లేని పని నేను చేయను. మెయిన్ అప్పటికీ నన్ను బొట్టు పెట్టుకొని ఇస్తున్నారు, గాజులు వేసుకొని ఇస్తున్నారు, చాలు. ఒకప్పుడైతే నాకు బొట్టు కూడా పెట్టుకోవడానికి పర్మిషన్ లేదు. ఇప్పుడు ఏంటంటే కొన్నిసార్లు బొట్టు ఓకే, కుంకుమ కనుక పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి తీసేయమని ప్రెజర్ చేస్తారనమాట.
నీది నువ్వు పెట్టుకో.
సో అలా ఉంటుంది. పూలు అయితే అసలు యాక్సెప్ట్ చేయరు. పూలు ఎక్కడన్నా మల్లెపూలు గురించి అనుకోండి, ఏమంటే మల్లెపూలు అంటే ఎందుకు ఉన్న దెయ్యాలు చాలవా, దెయ్యాలు తెచ్చుకుంటావా అంటారు. సో అసలు మల్లెపూలు అయితే అస్సలు పర్మిషన్ లేదు. బొట్టు గాజులు ఓకే. సో నేను టెంపుల్కి వెళితే బొట్లు పెట్టుకోను. మీరు అనుకోవచ్చు మరి కార్తీక మాసంలో మీరు దీపాలు వెలిగించారు కదా అని. వెలిగించలేదు, వెలిగించినవి ఊరక పట్టుకొని ఫోటో దిగా. ఎందుకంటే ఫొటోస్ పిచ్చిదాన్ని, స్టేటస్ పిచ్చిదాన్ని కదా, సో అందుకనమాట. నా అంతటా నేనైతే ఇన్ని సంవత్సరాల్లో అంటే టూ థౌజండ్ సెవెన్ నుంచి ఇంతవరకు నేను టెంపుల్కి వెళ్ళింది లేదు, పూజలు చేసింది లేదు. అది కూడా ఈ సంవత్సరం వెళ్తున్నా. లాస్ట్ ఇయరు కూడా వెళ్ళలేదు. ఈ సంవత్సరం జనవరి నుంచి వెళ్తున్నానండి. అది కూడా ఏంటి అంటే ఫస్ట్ అడుగు పెట్టింది మా నాన్న మా తాతయ్య ధర్మకర్తలుగా ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో. అనుకోకుండా అందరూ లోపలికి వెళ్ళిపోతుంటే అలా వెళ్ళిపోయాను తెలియకుండానే. సో మీకు ఇంకో విషయం చెప్పనా? చెప్పకూడదు. అలా అనుకోకుండా వెళ్ళే అంటే ప్రక్రియలో స్లిప్పర్స్ వేసేసుకొని వెళ్ళిపోయాను.
దా వెనక్కి వెళ్ళకూడదు.
అంటే ఉంటాయి కదా హీల్స్.
హాయ్ కన్నయ్య,
తర్వాత వాళ్ళు గమనించి అమ్మాయి గుళ్ళోకి వచ్చేసావు అమ్మ చెప్పులు వేసాను, అమ్మ గుళ్ళోకి వచ్చేసానా అనుకుంటూ ఇంకా సరే ఎటు వచ్చేసాను కదా, అడుగు పెట్టాను కదా అని అంటే అక్కడ ఫొటోస్ వీడియోస్ చూస్తా తీస్తారు, పేపర్స్లో వస్తాము, న్యూస్లో వస్తాం కదా. ఆ పిచ్చితోటి నేను టెంపుల్లోకి అడుగు పెడుతున్నాను కానీ నాకేదో భక్తితోటో పారవస్యంతోటో కాదు. I'm Christian. ఇప్పుడు కూడా పక్కాగా చెప్తున్నా. నా భర్త ఏదైతే నమ్ముతాడో అదే నాది. చాలామంది అడిగారు కాబట్టి చెప్తున్నాను. బొట్టు పెట్టుకునేది కూడా నేను కాదు. ఇంకా అమ్మ వాళ్ళు పెట్టిన అంటే అమ్మ వాళ్ళు సంక్రాంతి పండుగ చేసుకున్న, దసరా పండుగలు చేసుకున్న, నోములు నోచుకున్న వెళితే మా చెల్లి వాళ్ళు పెడితే ఓకే. అలా ఇంకేంటంటే కొద్దిగా రెడీ అవుతాం కాబట్టి అలా ఫోటో తీసుకొని స్టేటస్ పెట్టేస్తాను. అంత మాత్రానే నేనే పెట్టేసేసుకొని నేను లీనమైపోయాను అనుకోవద్దండి. అది ఓకేనా? క్లారిటీ ఇచ్చానా? అంటే స్టేటస్ పెట్టిన వాళ్ళు చూసిన వాళ్ళు కొద్దిగా మాట్లాడారు కాబట్టి వాళ్ళు కూడా క్లారిఫికేషన్ ఇద్దాంలే అని మీకు డౌట్స్ ఉంటాయి కదా, సో అందుకని అనమాట చెప్తున్నాను. ఇక్కడ చెప్పాను కదా, బుల్లమ్మాయి ఉండబట్టి నిజంగా నేను బ్రతికి బయటపడ్డాను రా దేవుడా అనిపించింది.
నా దగ్గరికి రమ్మంటే రావట్లేదు అసలు.
ఎందుకంటే చూడటానికి చిన్నగానే ఉంది కానీ తిరుగుతుంటే వస్తూ ఉంది నిజంగా.
ఏమో ఏళ్ళు చూపిస్తున్నాడు. ఏం రోయ్
ఇంకోటి అలా బుజ్జిగాని ఎత్తుకొని తిరుగుతూ I mean ప్రదక్షిణాలు చేస్తూ ప్రతి ఒక్క లింగాన్ని టచ్ చేస్తూ మళ్ళీ జపం చేసినట్టుగా ఉచ్చరిస్తూ వెళ్తాము. మళ్ళీ మా అమ్మ, మా చెల్లెలు, అలేఖ్య, మా అత్త వీళ్ళందరూ అయితే ఒకరిద్దరుగా వెళ్ళలేదులేండి, అందరు కలిసికట్టుగా వెళ్ళాము. మరిది, మా చెల్లెలు, తర్వాత మా అత్తయ్యలు ఇద్దరు, మా అమ్మ, మా పిన్ని వాళ్ళు అందరితోటి కలిసి వెళ్ళాను.
వదులు వదులు బుల్లమ్మాయి.
టెంపుల్కి అయితే మా వారు రారు కాబట్టి తను కనిపించలేదు. ఓకేనా? ఇంకా మిగతా ప్రోగ్రామ్స్ అన్నింటిలో కనిపిస్తారు. అది కూడా ఒప్పుకోవడమే చాలా లక్కీ. ఫస్ట్ టైం చూశానని చెప్తున్నా అని ఇంకా లోపలికి తీసుకొని వెళ్ళారండి. ఇక్కడ వచ్చేసి దీపాలు వెలిగిస్తున్నారు, కార్తీక దీపాలు. ఇక్కడైతే నాకు నచ్చని విషయం అసలు చాలా ఉంది అండి. ఏంటి అంటే ఇక్కడ చూసి అది వెళ్ళేటప్పుడు ఒక చెత్త దెబ్బలాగా ఉంది చూసారా. మరి ఒక పక్కేమో అసలుకి మనకి డ్రైనేజీ ఉంటుంది చూసారా, పోతురాజు కాలనీ పక్కన డ్రైనేజ్ అలా ఉంది. తర్వాత పక్కనేమో చెట్లకేమో పూజలు చేసి, అంటే ఇది బ అంటే తప్పుగా అనుకోవద్దు, అలా చేస్తున్నారు. నేను కళ్ళారా చూసి గమనించింది ఏంటి అని అంటే, ఇంకోటి గమనించిన దాన్ని బట్టి ఒక సొల్యూషన్ కూడా వచ్చింది, బట్ ఎవరైతే చేయరు. అదేంటి అంటే, ఇప్పుడు అందరూ కవర్లలో కొబ్బరికాయ, సామ్రా కడ్డీలు, ఒత్తులు, అగ్గిపెట్టెలు, పూలు, ఆకు వక్కలు, అర అరటి పండ్లు అన్నీ తీసుకొని వచ్చారు.
పైకిలే లే
ఓకే, కవర్లతో సహా. ఇంకోటి కొంతమంది కొబ్బరి నూనె డబ్బాలు కూడా తెచ్చుకున్నారు. కొంతమంది నువ్వుల డబ్బాలు కూడా ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని వచ్చారు.
ఎత్తుకునేదా ఏంది ఆడికి పోతున్నారు వీళ్ళు?
బాగా వినండి, మీరు చక్కగా భక్తి పారవస్యంతో దూరం నుంచి వచ్చారు.
నువ్వు నువ్వు ఏయ్
Okay, hundred percent okay, sure, మీ భక్తి ఉన్నట్టే.
ఎత్తుకుంటా ఉండు, లేకపోతే పాడైపోతుంది.
<chuckles> ఎందుకు చెప్తానంటే ఈ మాట ఉంది, ఉన్నట్టే కాదు, ఉంది, వచ్చారు. కానీ మీరు చేస్తున్న అతి పెద్ద తప్పు ఏంటి అంటే, ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర, టెంపుల్లో కూడా చూశానండి నేను, అందుకని చెప్తున్నాను.
ఏమాకది? వదిలేస్తే కానీ కుదరదు, ముళ్ళుంటాయి.
ఏంటంటే, మీరు తెచ్చిన మీ పని అయిపోయింది, మీరు దీపారాధన చేశారు, దీపాలు వెలిగించారు, పాట పాడుకున్నారు, తర్వాత పసుపు కుంకాలు తాళిబొట్టు పెట్టుకుంటున్నారు, అంతా ఓకే, బాగుంది.
ఓడదులే. రంధ్రాలు అయిపోతుంది.
మరి మీ వెంట తీసుకొని వచ్చిన అంటే ఇవి అయిపోయినవి ఇవి ఉంటాయి కదా, నువ్వుల నూనె డబ్బాలు, కొబ్బరి నూనె డబ్బాలు, అగ్గిపెట్టెలు, లేదంటే కవర్లు, ఇవన్నీ కూడా అక్కడే పడేసి వెళ్ళిపోతే ఎవరు తీయాలని? అవన్నీ ఎవరు తీస్తారు? మీరేగా తీసుకొని వచ్చింది.
అబ్బాయి కూడా కానీ ఆయిల్
అలాగా ఒకరు ఇద్దరు ఒక పది మంది వంద మంది అయితే అనుకోవచ్చు, కొన్ని వేల మంది వస్తున్నారు. అందులోనూ కార్తీక మాసం అంటే ప్రతిరోజు చేస్తారు. ఇక్కడ వచ్చేసేటప్పటికి చూసారా,
అటు అటుకు వెళ్ళు, అటుకు వెళ్ళు, కొద్ది దూరంగా కూడా వెళ్ళిపోయి
అందరూ నువ్వుల నూనె డబ్బా దగ్గర నుంచి అన్నీ తీసుకొని వస్తున్నారు.
అటు సైడ్ చాలా ఉన్నాయి.
ఇంకా ఆకు పండ్లు అంటే ఆడ వదిలేస్తారు తాంబూలం కింద. మీరు తెచ్చిన పాలిథిన్ కవర్స్, తర్వాత నువ్వుల నూనె డబ్బాలు, అబ్బా అక్కడ ఎంత ఉన్నాయి అంటే భయంకరంగా ఉందండి. నాకైతే చీదర పుట్టింది. ఒరే దేవుడా, భక్తి ఏమో కానీ ముందు రోగాలు వచ్చేలాగా ఉన్నాయిరా బాబు నడిసే కొద్ది. అంటే అంటే ఒకలాంటి స్మెల్ కూడా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అక్కడ వనభోజనాలు చేసేస్తున్నారు, తినేస్తున్నారు ఆ బురదల్లోనే. అంటే అది కామన్ కాదన్నట్లా, కానీ ఎవరికి వాళ్ళు శుభ్రంగా చేసుకుంటే బెటరు. మళ్ళీ నేనేందో పెద్ద ఇదని చెప్పుకోవద్దు, నాకు ఓపిక ఉన్నప్పుడు నేను ఇంట్లో చేసుకుంటాను, నేను చెప్తున్నాను కదా. కాకపోతే ఇక్కడ ఏంటంటే కనీసము ఇల్లంటే ఓకే, మనకి నచ్చినప్పుడు మనం శుభ్రం చేసుకుంటున్నాము కరెక్టే. కనీసం టెంపుల్కి వెళ్ళేటప్పుడు, గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక భక్తి, ఇంకోటి ఏంటి అంటే ఒక భయం అనేది ఉండాలి కదా, ఇలా ఉండకూడదు అని. అదనమాట. నేనైతే ఏం తీసుకెళ్ళలేదు, నేను ఏమి వేయలేదు, నాకు సంబంధం లేదు.
సో అదనమాట. ఇక్కడ కూడా అంటే కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి కదా, మారేడు చెట్టు, ఉసిరి చెట్టు. అక్కడ ఏంటంటే దీపారాధన చేస్తున్నారు. నేనేమో ఇలాగ వీడియో చేసేసుకుంటున్నాను. బుజ్జిగాడికి ఎండగా ఉందని చెప్పేసి నేను పైన క్యాప్ పెట్టేసేసాను. అయితే బుజ్జిగాడు నిద్ర వస్తున్నా కానీ అస్సలు పడుకోలేదు. కళ్ళల్లోనే నిద్ర ఉందండి బుజ్జిగాడికి. అయితే అస్సలకి పడుకోలేదు ఇంటికి వచ్చిందాకా అంతే. ఇదంతా మారేడు చెట్టు. తర్వాత ఈ ఈ శారీస్ చెప్పాను కదా, అనుకోకుండా కట్టుకున్న శారీ ఇది.
అదిగో అదిగో అంతా మీ బొమ్మ రే.
తను అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ శారీ మాత్రం నా శ్రీమంతానికి వచ్చింది, తను మాత్రము పర్సనల్గా తీసుకుంది.
ఏంది?
సో అదనమాట పరిస్థితి.
ఇదిగో ఇదిగో పుణ్యమంతా మీ బిల్లమ్మ నేను మొత్తం పోసేసింది దీపాలకి.
చూసారా, బుజ్జి కూడా నిద్ర వస్తుంది కానీ అసలుకి పడుకోవటం లేదు.
ఆ చిటికేయడానికి ట్రై చేస్తున్నాడు వాడు వెనకాల, నీకు అర్థం కాల.
వాడు చూస్తున్నాడని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ ఏదో తంటాలు పడుతుంది, ఏదో ఫోటో ఫోజ్ ఇస్తాడని. కానీ ఫోజ్ ఇచ్చే మూడ్లో కూడా లేడు, అలా అని నిద్ర కూడా పోవటం లేదు.
నీదేనేనా?
చూస్తున్నాడు కళ్ళు తెరిచి, అంటే ఒకవేళ నిద్రపోతే నేను చూడటం ఏదైనా మిస్ అయిపోతానేమో అని అన్నట్టుగా. ఇదిగోండి అక్కడ పాలిథిన్ కవర్స్ చూసారా, ఆడ బ్లూ కలర్లో ఉంది. అది పరిస్థితి. చుట్టూ అయితే ఇంకా అవి భయంకరంగా ఉన్నాయి. ఇంకా అక్కడే అన్నీ. కొంతమంది అగ్గిపెట్టెలు కూడా ఆడే వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఒక పుల్లతో అయిపోయిందిలే, ఇంకెందుకు మనం ఇదేం చేసుకుంటాము, ఇంట్లో ఎటు లైటర్లే కదా వాడేది, అగ్గిపెట్టెతో పనే ఉంది అన్నట్టుగా. అదనమాట పరిస్థితి. తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి నిజంగా తప్పు. ఎందుకంటే నాకు అక్కడ చూసి ఆ వెదర్ అంతా చూసేటప్పటికి నాకు ఆ స్మెల్, అక్కడే ఉండి తినటాలు అన్నీ చూసేటప్పటికి నాకైతే కొద్దిగా బాగా అనిపించింది.
యాడికి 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 యాడికి
ఒక నాకు తర్వాత ఇంకో మాట అనిపి ఇంకోటి అనిపించింది, ఇంకో మాట అందాం అనుకున్నా వీళ్ళతోటి, ఓహో కార్తీక మాసంలో ఇలా ఇలానే ఉండాలేమో అని కూడా అనిపించింది.
ఏందంటన్నా? ఆమె పెట్టిందా అమ్మమ్మ?
అంటే ఇక్కడ తీసుకొచ్చినవి అట్లా. ఇంకో విషయం చెప్పనా, అరటి పండు తొక్కలు తిని ఆడే పడేస్తున్నారు, నేను చూసా. అందుకని అన్నాను ఇంకా ఇదే కావాలి కార్తీక మాసంలో వనభోజనాలు అంటే ఇంకా ఈడే తిని ఈడే పడేసేసి ఈడే గబు గబు చేయటమేమో అనుకున్నా. మీరేమైనా అనుకోండి అబ్బా, నేను ఇలానే మాట్లాడతాను. ఎందుకంటే కనీసము ఈ వీడియో వంద మంది చూసినా, కనీ కనీసము పది మంది ఫుల్ వీడియో చూసినా, కనీసం ఒకరికైనా అర్థమైనా ఒకరైనా మారతారుగా. అది టెంపుల్, గుడి, హిందూ సంప్రదాయ ప్రకారము చాలా పవిత్రంగా కొలుస్తారు ఏ టెంపుల్ అయినా.
ఎలా వాడికి అర్థం కాదు, వాడికి
అది ఒక అమ్మవారి గుడి అయినా, శివుడి గుడి అయినా, రామాలయమైనా, సాయిబాబా గుడి అయినా, ఎక్కడైనా సరే గుడి అంటే ఒక దేవత, ఒక దేవుడు విగ్రహాలు ఉన్నాయి అంటే పవిత్రంగా ఉండాల. అటువంటి పవిత్ర స్థలంలో
చూసాడు.
మనం వెళ్ళి ఏం చేస్తున్నాము? మనం కాదులేండి, నేను కాదులేండి, నేను ఫస్ట్ టైం అడుగు పెట్టాను. వెళ్ళి ఏం చేస్తున్నారు లేడీస్ అందరూ?
ఏ పడదు.
వెళ్ళి దీపాలు వెలిగించడం సరిపోతుందా?
మనకి అక్కడ ఉన్న వాటిని మీరు శుభ్రం చేయమని చెప్పట్లా, అట్లీస్ట్ మీరు తీసుకెళ్ళినవన్నా మీతో పాటు తెచ్చుకోండి.
ఏముంది, ఒక ఐదు నిమిషాలు వాళ్ళు దండం పెట్టుకొని వస్తారంటే అయ్యా.
పెన్ను అట్టుకైతే ఒక ఆవిడ ఆడబడేయటం కాదు.
ఏముంది, ఒక ఐదు నిమిషాలు నేను దిగానులే, వాళ్ళే దిగేది, ఒక ఐదు నిమిషాలు వచ్చేస్తారు.
అది మీరు వాడినవి వేస్టేజ్ మీరే తీసుకొచ్చి బయట పడేయండి.
పుణ్యం పునర్ద లక్షణం.
డస్ట్బిన్స్ ఉన్నాయి కదా, డస్ట్బిన్స్ ఏం లేకుండా లేవు. నేను గమనించా, డస్ట్బిన్స్ ఉన్నవి. ఆడ కూడా వంటలు చేస్తున్నారు, ప్రసాదాలు చేస్తున్నారు, బయట డస్ట్బిన్స్ ఉన్నాయి.
అవును, నేను అడిగిపోచ్చాను.
చెప్పులు పెట్టుకోవడానికి కూడా స్టాండ్స్ ఉన్నాయి, నేను చూసా.
నన్నా ఆగు.
అది పరిస్థితి. సో ఎందుకోనబ్బా ఆవేశం వచ్చేసింది. ఎందుకంటే అదంతా చూశాను కాబట్టి. పసిపిల్లల్ని సైతం తీసుకొని వెళ్తున్నారు, ముసలోళ్ళు సైతం నడుస్తున్నారు. ఏమైనా బంకమట్టి, అసలుకి ఆ బంకమట్టి చేతి అలా తీసుకుంటే చక్కగా విగ్రహాలు అమర్చుకోవచ్చండి మనము. నిజంగా మనకు కావాల్సిన బొమ్మలు మన చేతి భలే అమర్చుకోవచ్చు. చిన్నప్పుడు మీకు గుర్తుందో లేదో, అంటే నేను చేసేలేండి. ఇక్కడ ఇప్పుడు నాకు నా ఎదురుగానే ఉంది, నాకు కనిపిస్తుంది కూడా. కనిపిస్తున్న అంటే మాట్లాడుతుంటూనే చూస్తున్నాను. అక్కడ కింద బంకమట్టి ఉండేది, ఇంటికి తీసుకొచ్చి బొమ్మలు చేసుకునే వాళ్ళమే. ఒక గిన్నె అని, ఒక గెరిట అని, ఒక గ్యాస్ అని ఇలాగా చేసుకునేవాళ్ళం. అట్లాగా అప్పుడు ఆ రోజులు గుర్తొచ్చినాయి నాకైతే. ఆ బంకమట్టి అసలు కాళ్ళు వేయంగానే, అంటే చెప్పులు బయట విడిచి వెళ్తాం కదా, స్మూత్గా ఉందండి. అసలుకి ఆ బంకమట్టి అరచేతి తీసుకొని ఎటు మలుచుకుంటే అటు మలుస్తుందండి. నిజంగా ఏ శిల్పం కావాలంటే, ఏ బొమ్మ కావాలంటే అలా కళాకారులకైతే మంచి అసలు భలే బంకమట్టి అండి. నిజంగా ఫస్ట్ టైం అటువంటి బంకమట్టిని మెత్తగా భలే చూసాను. ఒరిజినాలిటీ ఉంది దాంట్లో నిజంగా. అంటే బంకమట్టిలో కూడా ఇలా ఉంటాయి అనుకోవచ్చు. బంకమట్టిలో కొన్ని అంటే కొన్ని కొంత నేలలో ఈ గట్టి బంకమట్టి ఉంటుంది, కానీ ఇది మాత్రం చాలా స్మూత్, అసలు వేస్తుంటే వెన్నలో కాలేసినట్టుగా ఉందండి. సో ఫ్రెండ్స్, మేమైతే లాస్ట్ సోమవారం అని చెప్పేసి నిన్న వెళ్ళిన వీడియో ఇదే. ఇంతకు ఏం టెంపుల్, ఏ ఊరు ఐడియా వచ్చేసిందా? ఇంకో క్లూ ఇవ్వనా? టంగుటూరు దగ్గర ఉంటుందండి. టంగుటూరుకి ఒక టూ are three కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది.
మళ్ళీ వెళ్తున్నారా?
ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. సో ఇటు రిటర్న్ అయ్యాము. మళ్ళీ మనకి ఆటో కాబట్టి మళ్ళీ వచ్చేటప్పుడు మనకి ఇక్కడ ఇది ఉంది కదా వల్లూరమ్మ టెంపుల్, సో అక్కడ కూడా అలా అలా చూసుకొని రావటం అనేది జరుగుతుంది. చూసారా, నా ఫేస్ కుంకుమ లేదు, నుదుటి మీద కుంకుమ లేదు, ఇలా ఉన్న రోజులు వచ్చింది. నేను చర్చికి వెళ్ళే వాళ్ళు నన్ను అడిగారు అనమాట, ఏంటక్క మనం చర్చికి వెళ్తాం కదా, నువ్వు బొట్లు పెట్టుకుంటావు ఏంటక్క, నువ్వు దీపాలు వెలిగిస్తున్నావు ఏంటక్క అని అడిగారు. సో వాళ్ళకి సరైన సమాధానం ఇస్తాను అని అనుకుంటున్నాను. అది ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నచ్చిందో లేదో నాకైతే తెలియదు, నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి అక్క. మాకు ఒక మంచి వీడియో వచ్చింది అంటే I mean ఒక గుడి చూపించాను కార్తీక మాసంలో మంచిగా బాగుంది, మేము కూడా వెళ్ళినంత ఫీలింగ్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి అక్క. ఓకేనా? Okay friends, bye.